Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే కేవలం పదిహేను కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇంకా ధరల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. టాప్ ధర hundred rupees to two hundred fifty rupees వరకు అయితే కొనసాగుతుంది పదిహేను కేజీల బాక్సు. అలాగే ఎక్కువగా అయితే రైతులందరికీ దొరుకుతున్న రేట్లు అయితే నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల పది ఈ ధరలు అనేది ఎక్కువగా దొరుకుతున్నాయి. ఇంకా అక్కడక్కడ రెండు నలభై, రెండు యాభై వరకు అయితే వెళ్తున్నాయి అనంతపురం మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.